నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సిలికా కానీ క్వార్ట్జ్కి సంబంధించినటువంటి దోపిడీ పైన మహా న్యూస్ అనేక కథనాలను డ్రైవ్ చేసింది. నేనే స్వయంగా వాటికి సంబంధించి జరిగినటువంటి మాఫియా అరాచకాలని మనమే బయటపెట్టాం.
ఎస్.
ఆ సందర్భంగా ప్రభుత్వం వాటికి సంబంధించి విచారణకు ఆదేశిస్తామని చెప్పారు. ఆ తర్వాత వీటిపైన విచారణ ప్రారంభమైంది. ఆ సందర్భంలో మన టీము దినకర్ కావచ్చు, మధు గ్రౌండ్లోకి వెళ్ళి ఆ క్వార్ట్జ్ ప్రాంతాల్లో పర్యటించి అసలు ఎలా జరిగింది అనేటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో, అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి వాటికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా బయటపెట్టడం జరిగింది.
మధు. అవునండి. అవును.
సరే, ఈ నేపథ్యంలో అప్పుడు మనం శ్రీకాంత్ రెడ్డి ఎవరైతే మాజీ మంత్రి అనిల్కి బినామీగా లేదా అనిల్కి పార్ట్నర్గా ఇట్లా ఉండేటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక అనిల్తోటే కాదు చాలామందితో అక్కడ సంబంధాలు.
అవును. కాగానికి. యా. అవును.
అనిల్ ఒక పార్ట్, మాజీ మంత్రి అనిల్ ఒక పార్ట్, దాంట్లో ఎంపీ మిథున్ రెడ్డి ఒక పార్ట్, అదేవిధంగా అవినాష్ రెడ్డి ఒక పార్ట్, అదేవిధంగా సీఎంఓలో గతంలో పనిచేసిన ధనుంజయ రెడ్డి గారు ఒక పార్ట్, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెందినటువంటి వాళ్ళు ఒక పార్ట్, ఇట్లా ఏదైతే అట్లాగే కారుమూరి నాగేశ్వరరావు ఒక పార్ట్, ఇట్లాగా దాదాపుగా కా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి పది మంది లీడర్సు, పెద్ద లీడర్సు, దాంతో డైరెక్ట్గా అధికారులు కానీ ఆ రోజున ప్రజాప్రతినిధులు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా వాటితో చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అంతే. అవును. అవును. పెద్ద లెటర్స్.
ఆ రోజు మనం వింటాం అప్పుడప్పుడు పేరు శేఖర్ రెడ్డి అని చెప్పని, ఆయన దాంట్లో ఒక అత్యంత క్రియాశీలకం.
అవును.
అప్పట్లో ఇద్దరు ముగ్గురు పేరు కూడా మనం చాలామంది పేర్లు చెప్పాం. ఆ లిస్ట్ అంతా కూడా మనం ఎవరెవరు ఎంతెంత చేసామని కూడా డేటాతో సహా బయట పెట్టాం. ఇప్పుడు ఆ క్రమంలో ఇవన్నీ సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు విచారణలో బయటకు వస్తున్నాయి. శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి మేము ఇంత వసూలు చేసాము, ఇది ఇట్లా చేసాం వ్యాపారం, ఇది వీళ్ళకి ఇంత కట్టేవాళ్ళం, వీళ్ళకి ఇంత ఇచ్చేవాళ్ళం, ఇంత ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం అని చెప్పి ఆయన చక్కగా పేపర్ మీద రాసి తీసుకోండి సార్, నాకు నన్ను నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నేను అప్రూవర్గా మారుతాను కావాలంటే అని చెప్పి ఇచ్చేసాడట.
మొత్తం అన్నీ. అవును.
దాంతో ఇది మొత్తం మళ్ళీ ఒక పెద్ద చర్చనీయాంశం అయ్యి ఇప్పుడు ఆయన ఇచ్చిన లిస్టు ప్రకారంగా అరెస్ట్ చేయాలంటే చాలామంది జాతకాలు బయటకు వచ్చేట్లున్నాయి. రాబోయే రోజులు ఇది పెను సంచలనంగా మారబోతోంది. మరి ఏం జరిగిద్ది అనేది దినకర్ ఉన్నట్లున్నాడు.
దినకర్.
దినకర్,
ఆ, నమస్కారం Vamsi గారు.
నమస్కారం. నమస్కారం. ఏంటి మొత్తానికి క్వార్జీలో ప్రకంపనలు మొదలైనవి, మరి సిలికాలో కూడా ప్రకంపనలు ఇంకా రాలేదు. మరి శేఖర్ రెడ్డి ఆ అమ్మాయి ఇంకొక ఎవరో ఉంది అప్పట్లో మొత్తం సిలికా డాన్గా వ్యవహరించింది. మరి వాళ్ళందరూ మరి వాళ్ళేమయ్యారు? మరి ఇది ఏంటి, ఏం జరగబోతుంది ఈ రెండిట్లో?
ఆ వంశీ గారు, మీరు చెప్పినట్టు అసలు ఆ మహా న్యూస్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదైతే సేమ్ ఇదే నెలలో ఈ నెలకు కొంచెం అటు ఇటుగా మనం మీరు అక్కడ Hyderabad నుంచి ఇచ్చారు లిస్ట్ ఒకటి సేకరించి, Mahaa News Chairman Vamsi గా మీరు అక్కడి నుంచి లిస్ట్ ఇస్తే మేము వండర్కు గురయ్యామన్నమాట. అసలు ఆ పేర్లు ఎప్పుడు మేము వినలేదు, ఆ మనుషుల గురించి ఎప్పుడు మాకు తెలియదు. ఎంక్వైరీ చేస్తే చాలా విషయాలు తెలిసాయి. సొంత జిల్లాలో ఉండి కూడా ఇంత పెద్ద నెట్వర్క్ జరిగిందా, జస్ట్ ఒక ఆరేడు నెలల్లో ఇన్ని వేల కోట్ల రూపాయల ఖనిజం ఏదైతే తెల్లరాయి ఖనిజం చైనాకు తరలిపోయిందా, ఇన్ని వేల కోట్లు ఇంత వంద ఇన్ని వందల మంది ఇంత దోపిడీ చేశారని చెప్పి అనేది మాకు ఆశ్చర్యం కలిగింది. సో వాస్తవంగా వెళ్తే లోపలికి వెళ్ళే కొద్దీ ఆ సైదాపురం, పొదలకూరు, గూడూరు మండలాల మైన్స్ లోకి వెళ్ళే కొద్దీ, అక్కడ బాధితులను కదిలించే కొద్దీ, మైన్ ఓనర్లు కదిలించే కొద్దీ కొన్ని అప్పుడే అప్పట్లోనే కొత్తగా వచ్చిన ప్రభుత్వం దీని మీద కఠినంగా చర్యలు తీసుకున్నట్టు మన మహా న్యూస్ మీరు అక్కడ చైర్మన్ ప్లేస్ లో ఉండి అక్కడ ఆ డిబేట్ టేబుల్ మీద నుంచి చాలా విష చాలా మ్యాటర్ బయట గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది అనమాట. మీరు అక్కడి నుంచి చర్చతో అయితే దాన్ని బేస్ చేసుకుని విచారణ చేస్తున్నా కానీ ఈ పాటికి దాదాపు ఒక వంద రెండు వందల మంది అరెస్ట్ చేయండి వాళ్ళు. వీళ్ళ ఆస్తులు కూడా దాదాపుగా వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు కూడా రికవరీ కూడా చేసే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు కేవలం ఇది మొదటగా అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ క్వార్జ్ మాఫియాకు సంబంధించి, తెల్లరాయి మాఫియాకు సంబంధించి ప్రముఖంగా అప్పట్లో ఆరేడు నెలలు ఈయన పేరే వినిపించింది. ఎందుకంటే జగన్ మోహన్ రెడ్డితో ఉన్న సన్నిహిత సంబంధాలు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కాదనుకొని, లేదనుకుంటే ఆ మిగతా సిండికేట్స్ ను కూడా కాదనుకొని, సజ్జల రామకృష్ణారెడ్డిని కాదనుకొని ఈ అనిల్ కుమార్ యాదవ్ ఆయన అనిల్ రెడ్డి ద్వారా ఈయన తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈయన ఎంత సంపాదించాడు, ఎంత పోగొట్టాడో పక్కన పెడితే అనిల్ కుమార్ యాదవ్ ఇందులో మొదట అరెస్ట్ అవుతారని చెప్పి అంతా భావించారు. అనిల్ కుమార్ యాదవ్, అనిల్ కుమార్ యాదవ్ కు సంబంధించిన మనుషులు. అయితే అనూహ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఏదైతే లాస్ట్ లో ఒక రెండు మూడు నెలలు ఈయన కూడా ఈ బిజినెస్ చేశాడు, వందల కోట్లు సంపాదించారని చెప్పని ఆయన ప్రత్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈయన కూడా ఈయన ఫస్ట్ వికెట్ ఈయన అరెస్ట్ అయ్యారు. అయితే బిగ్ వికెట్ గా దాదాపుగా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి లేదనుకుంటే ఉన్న అక్కడ పెద్ద రెడ్డి క్వార్టర్ తీసుకుంటే వైవి సుబ్బారెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఈ రెడ్డి క్వార్టర్ వదిలే ఈయన జగన్ దగ్గరగా ఉండే అనిల్ కుమార్ యాదవ్ ఒక బిగ్ వికెట్ గా చెప్పొచ్చు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ చర్చ ఇప్పుడు ఇది ఈ శనివారం ఖచ్చితంగా అరెస్ట్ ఉంటుంది అంటూ కూడా సిఐడి వర్గాలు ఆన్షియల్ గా చెప్తూ ఉన్నాయి. అనిల్ కుమార్ యాదవ్ ప్రజెంట్ చెన్నైలో ఉన్నారా, Hyderabad ఉన్నారా క్లారిటీ లేదు కానీ
ఇప్పుడు అనిల్ కూడా చాలా మంది పేర్లు నేను బయట పెడతాను, దీంట్లో ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు పాత్రధారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో నేను కూడా ఎన్ని మాట్లాడతానని చెప్పని గతంలోనే వార్నింగ్ ఇచ్చినట్లున్నారు కదా.
అవును, ఆయన ఇటీవల ఇటీవల జరిగిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎపిసోడ్ కి సంబంధించి కూడా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఎపిసోడ్ సంబంధించి కూడా ఖచ్చితంగా నన్ను టచ్ చేస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా జైలుకి వెళ్తారంటూ కూడా ఆయన బెదిరించడం జరిగింది. అంటే వచ్చే వైసీపీ ప్రభుత్వంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా మేము చేసిన వ్యాపారమే చేస్తున్నారు, మాకంటే ఎక్కువ అన్యాయం చేస్తున్నారు అని చెప్పంటూ కూడా ఆయన విమర్శించారు. సో ఇప్పట్లో అయితే ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ అయితే అరెస్ట్ అయితే మొత్తం ప్లాన్ అదే గ్రౌండ్ రెడీ అయినట్టు తెలుస్తుంది.
Okay
ఈ శనివారం అరెస్ట్ అవుతారా, వచ్చే వారానికి దీన్ని వాయిదా వేస్తారా, ఈ రెండు తప్పిస్తే క్లారిటీ అయితే, ఎందుకంటే బెనదవోలు శ్రీకాంత్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ సన్నిహితంగా ఉండి అనిల్ కుమార్ యాదవ్ సంబంధించిన వ్యాపారాలు చూసే వ్యక్తిగా ఆయన చాలా సమాచారం ఇచ్చారంటూ కూడా సిఐడి పోలీసులు చెప్తూ ఉన్నారు. ఆయన గూడూరు ప్రాంతంలో కొన్న ఆస్తులు, ఆ లేఅవుట్, ఈ లేఅవుట్ నుంచి కూడా మనం అప్పుడు మన క్రైమ్ రిపోర్టర్ మధు రావడం, మనం అక్కడికి వెళ్ళడం, ఈ లేఅవుట్ వంద ఎకరాల లేఅవుట్ గురించి కూడా మనం అక్కడ కథనాలు ఇవ్వడం జరిగింది.
okay
అదేవిధంగా నాయుడుపేటకు సంబంధించిన లేఅవుట్ యాభై ఎకరాల లేఅవుట్, అదేవిధంగా Hyderabad, ఆ దీంతో పాటు ఎక్కడెక్కడ ఆస్తులు Hyderabad లో ఉన్న construction sites సంబంధించి కూడా సిఐడి వివరాలు చెప్తూ ఉంది.
yes
సో వైసీపీ మాత్రం ఇదంతా కూడా బెదిరించి శ్రీకాంత్ రెడ్డి దగ్గర రాస్తున్నారని ఆరోపిస్తున్నారు.
right
మొత్తానికైతే ఒక బిగ్ వికెట్, అంటే మిథున్ రెడ్డి తర్వాత Anil Kumar Yadav arrest, Y S R Congress party అంటే అనిల్ కుమార్ యాదవ్ ని ఒక పెద్ద ఎలివేషన్ తో చూపిస్తూ ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్ కానీ. సో అలాంటి అనిల్ కుమార్ యాదవ్ అరెస్ట్ అయితే ఇప్పటికి దాదాపుగా ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు నెలల కాలం పూర్తి చేసుకుంటున్నారు జైల్లో ఉండి. అనిల్ కుమార్ యాదవ్ జైల్లోకి వెళ్తే, నెల్లూరు సెంట్రల్ జైల్లోకి వెళ్తే ఈయన ఎన్ని నెలల కాలం లోపల ఉంటారు? సో దీంతో పాటుగా అసలు కేసులు కాదు, కేసులు హ్యాపీగా లోపలికి వెళ్తున్నారు, విచారణ జరిగితే బయటకు వస్తారు. దీనికి సంబంధించి దోపిడీకి గురైన ఖనిజాన్ని ఈ వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దీన్ని ఎట్లాగా రికవరీ చేస్తారు అనేది కూడా ఇప్పుడు పబ్లిక్ ప్రశ్నిస్తూ ఉన్నారు.
okay right
so మొత్తానికి అయితే మైనింగ్ యజమానులు మాత్రం అప్పుడు మహాన్యూస్ ఇచ్చిన కథనాలు మాత్రం ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు మనం చేసిన డ్రైవ్స్, Mahaa News Chairman మీరు చేసిన డ్రైవ్స్ మాత్రం ఇంకా కూడా వాళ్ళు మెచ్చుకుంటూ ఉన్నారు.
right
మనకు ఫోన్స్ కూడా వస్తున్నాయి మంచిగా.
రైట్ రైట్ దినకర్, ఇప్పుడు కూడా కొంత సిలికా సంబంధించినటువంటి ఇష్యూ ఇంకా గతంలోది ఇంకా వివాదం ఉంది, అది కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా మళ్ళీ మరొకసారి మనం దాని మీద కూడా డ్రైవ్ చేద్దాం. Right Dinakar, right, thank you.